జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా చీకరు కాదు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా కన్నింగ్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా మహా అద్భుతమైన నటుడు కాదు పవన్ కళ్యాణ్ గారు ఎన్టీ రామారావు గారుడు జీవించేస్తాడు ఈయన అంతే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే మనిషి వ్యక్తిత్వం ఉన్న మనిషి దేనికి బెండు మనిషి కన్నింగ్ నేచర్ లేదు ఉన్న మాట ఉన్నట్టుగా అంటాడు ఎదుటివాడు బాధపడతాడేమో మాకు తెలియదు చంద్రబాబు నాయుడు ఎలా కాదు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అద్భుతంగా మాట్లాడి ప్రజల్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తాడు దీర్ఘకాలంలో అది సాధ్యం కాదు అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిత్యం విమర్శ చేసేటటువంటి కార్యక్రమం ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడి కుట్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేరేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఆ రోజున రఘురామ కృష్ణరాజు గారి చేత రత్సవండ పెట్టించి నానాభూతులు తిట్టించినటువంటి వ్యక్తులు కూడా మీరే ఇవాళ సోషల్ మీడియాలో మమ్మల్ని దూషిస్తున్నారు అని గగ్గోలు పెట్టి సోషల్ మీడియా కార్యకర్తల్ని తీసుకువెళ్ళి చిత్రహింసలు చేసి కస్టోడియా టార్చర్ చేస్తూ కేసు తర్వాత కేసు ఒక కేసు ఇలా ట్రాన్స్ఫర్లు చేసి వేధిస్తున్నారే మీరు ఇవాళ మాట్లాడుతున్నారు ఈ మాటలు ఏ మాటలు రఘురామకృష్ణరాజు గారి కేసులో కస్టోడియన్ టార్చర్ లేదు అని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ఇవాళ మీరు మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు